నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరి రావు గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడి మనకి శివరాత్రి రాబోతుంది కాబట్టి మరి శివరాత్రి రోజు మనము ఎప్పుడు చేసే పూజే కాకనా ఈసారి ప్రత్యేకంగా ఏం చేయాలి మరి ముఖ్యంగా అందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే దాని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు కూడా చూసేయండి నమస్కారం గురువు గారు గురువు గారు మనకి శివరాత్రి అంటే మనకి నార్మల్ గా కాదు ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు గుడికి వెళ్ళని వాళ్ళు కూడా ఆ రోజు గుడికి వెళ్ళడానికి ప్రత్యేకంగా ప్రయత్నిస్తూ ఉంటారు కావాలంటే ఉద్యోగంలో ఉన్న వాళ్ళైతే సెలవు తీసుకుని అయినా సరే వాస్తవంగా ఉత్తి రోజుల్లో ఖాళీగా ఉండే మనకి శివాలయం అనేది ఆ రోజు చూసుకుంటే అత్యధికంగా భక్తులతో నిండిపోయి ఉంటుంది మరి ఇలాంటి రద్దీ ప్లేసుల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా పూజలు చేసుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది అది అందరికీ తెలుసు కాబట్టి గుడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఉండి ఎలా పూజించుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా కొంతమందికి ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి అని ఉంటుంది అంటే బయట నుంచి కొనుక్కొని తెచ్చుకోనో లేకుంటే ఇంట్లో ఉండే రెమెడీస్ తోనో ఏదో ఒకటి ఆ రోజుకు మనకి అక్కడ మనకి అందుబాటులో ఉండే ఏదైనా ఒక పదార్థంతోనో లేకుంటే ఒక పిండితోనో దేంతో తయారు చేసుకుని విగ్రహాన్ని పెట్టుకోవడం మంచిది అంటారు ఎలా పూజించడం మంచిది అంటారు ఇది ఇక్కడ మనకి ఒక సామెత ఉంది అది అందరికీ తెలిసిందే జన్మానుకో శివరాత్రి అంటే సో జన్మానుకో శివరాత్రి అంటే ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కూడా ఏదైతే శివరాత్రి వ్రతానికి చేసేది ఏదైతే ఆ పండగ పర్వదినానికి సంబంధించి మూడు విశిష్టతలు అనేవి ఉంటాయి ఒకటి ప్రాత స్నానం చేయటం అనేది తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆ రోజు ఉపవాసం ఉండటం అనేది సో మూడోది ఏంటంటే రాత్రి జాగారం ఉండటం అనేది ఇంకా సాయంకాలం పోటీ ఖచ్చితంగా ఏదో ఒక శైవక్షేత్ర దర్శనానికి వెళ్ళటం అనేది ఇవి ఈ ఎవరైతే ఈ జీవితంలో ఒకే రోజు చేయాలి ఇవన్నీ అంటే ఈ ఏడాది నేను ఒక గుడికి వెళ్ళాను అనుకోండి వచ్చే ఏడాది జాగరణ ఉన్నాను అనుకోండి ఆపై ఏడాది ఉపవాసం ఉన్నాను అనుకోండి అది కాదు సో అందుకని ఎవరైతే జీవితంలో ఒక్కసారైనా ఈ మూడింటిని కలిపి ఒకే రోజు నిర్వహిస్తారు అది జన్మానికో శివరాత్రి అంతేగాని మీరు ఇన్స్టాల్మెంట్లో చేసుకుంటే అది శివరాత్రి కాదు సో ఏదైతే ఈ శివరాత్రికి ఉన్న అతి ప్రాధాన్యత ఏంటంటే కనుక ఖచ్చితంగా ఉపవాసం ఉండటము తర్వాత శివుడి యొక్క అర్చన తర్వాత జాగరణ ఈ మూడు అనేది ఒకే రోజు ఎవరైతే నిర్వహిస్తారో అది సకల పాపల్ని హరింపజేస్తుంది అది జన్మానికో శివరాత్రి అంటే అలా చేస్తే కనీసం ఒక జన్మకైనా చేయరాయినా ప్రతి ఏడాది నువ్వు చేసినా చేయకపోయినా పర్వాలేదు అని మనకి చక్కగా హిందూ ధర్మశాస్త్రం ఘోషిస్తుంది మరి శివపురాణంలో కూడా శివుడు అలానే చెప్పాడు బ్రహ్మ వివిధ మరి గురువులను ఉద్దేశించి ఆయన కూడా అదే చెప్పాడు కనుక ఏదైనప్పటికీ కూడా శివరాత్రి అనేది మహత్తర పర్వదినం ఆ రోజు మరి ఏదైతే ఈ మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి లింగోద్భవ కాలం అంటాం దాన్ని అందుకనే మనం సో అదే రోజు మరి బ్రహ్మకి శివుడికి బ్రహ్మకి విష్ణుకి నేను ఇంటికి నేను గొప్ప అని ఏదైతే వాదం వచ్చిందో వాళ్ళిద్దరికంట అతీతంగా అంటే ప్రారంభం లేనివాడు ఆజ్యం లేనివాడు అంతం లేనివాడు ఆది అయిత రహితుడు అని చెప్పి అంటాం అంటే ఆది లేదు మద్యం లేదు అంతం లేదు అనంతమే అయినప్పుడు కూడా అలాంటి అద్భుతమైన దర్శనాన్ని మరి ఏకకాలంలో బ్రహ్మ విష్ణు ఇద్దరికి కూడా ఈ మహేశ్వరుడు అందజేశాడు దాన్ని మనం శివరాత్రి పర్వదినంగా చేసుకున్నాం అందుకని ఇదే లింగోద్భవ కాలంలో మనకి ఉన్న క్షేత్రాలు ప్రముఖ శైవక్షేత్రాలు అన్నింటిలోనే కాకుండా ఆయా పట్టణాల్లో ఆయా గ్రామాల్లో ఉన్న ఈ యొక్క శివాలయాలన్నింటిలో కూడా రాత్రి శివుడికి అభిషేకం చేసి పగలు ఉపవాసం ఉండి రాత్రి అభిషేకం చేసి మొత్తం లింగోద్భవ కాలంలో ఇంచుమించుగా తెలారి దక్కన ఆయన యొక్క కీర్తనలతో పాటలతో మనం గడపటం అనేది ఇది శివరాత్రికి ఉన్న అత్యంత ప్రాధాన్యత ఇది ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా ఆచరించగలగాలి అనేది అది కనుక దాన్ని చేసుకోవటం అనేది ఒకటి ఇంకా ఇప్పుడు మనం సులభంగా అంటే ఇప్పుడు గుళ్ళకి వెళ్ళటం అనేది ఇవాళ ఏ సేవ చెత్తం చేసి దగ్గరలో ఉన్నదైనా దూరంలో ఉన్నదైనా ఎక్కడైనా అది కిటకిటలు ఆడిపోతూనే ఉంటుంది ఎందుకంటే శివుడి మీద మనకున్న మమకారం అటువంటిది సో జగతిలో మొట్టమొదటి కళ్యాణం జరిగింది శివపార్వతులకే అనేది కూడా హిందూ ధర్మం చెప్తుంది సో వివిధ పురాణాలు ఘోషిస్తున్నాయి అందుకే వాళ్ళని ఆదంపతులు అన్నావు ఎందుకంటే మొట్టమొదటి వాళ్ళిద్దరు కలిశారు కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్ళి అయింది కాబట్టి ఆ తర్వాతే మీకు సీతారాముల కళ్యాణమైనా రుక్మిణి కృష్ణుల కళ్యాణమైనా ఏ కళ్యాణమైనా సో జగత్తులో మొదట జరిగిన కళ్యాణం శివపార్వతులు అందుకే వాళ్ళిద్దరు ఆద్యంపతులు అయ్యారు సో అలాంటి ఆది దయం పూజించుకునే అవకాశం మనకి ఇప్పుడు వస్తుంది శివరాత్రి నాడు శివుడి యొక్క లింగోద్భవ కాలం అని సో పూట అందుకని చాలామంది రాత్రిపూటే అభిషేకాలు చేయటం సాయంకాలం పూట సాధనంత వరకు ఏదైనా సరే దగ్గరలో ఉన్న శివక్షేత్రాన్ని సందర్శించడం సరే మనకి బ దర్శనం అనేది ఏదైనా సరే ఆలయ దర్శనం అనేది ఎంతో కొంత అక్కడ ఒక వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ వైబ్రేషన్స్ ద్వారా మనకి ఎంతో కొంత మంచి జరుగుతుంది అనేది తర్వాత ఇంక ఉపవాసం మరి శక్తి కొద్ది ఉపవాసం ఉండేవాళ్ళు ఉండటం ఈ రోజు సాధ్యమైనంత వరకు పాలు ఫలాలే ఆహారంగా తీసుకోవాలి అంతేగాని మనం ఉపవాసం పేరుతో ఉప్మాలు తిని పెసరట్లు తిని దోశలు తిని ఎవరికి నచ్చిన ఆరు తినేస్తే అది ఉపవాసం కాదు అవును మీరన్నది కూడా వాస్తవమే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం అని చెప్తున్నారే కాని ఆహారాన్ని తీసుకోవడం అనేది ఉపవాసం ఎలా అంటారు అనేదని చాలా మంది ఖండిస్తున్నారు కూడా దీన్ని మరి ఇప్పటికైనా పద్ధతి మారాలి మాములుగా చెప్పింది ఏంటి అంటే ఏదైనా సరే కుంపటి మీద అంటే వేడి చేసి వాడే పదార్థం మీద కూడా ఉపవాసంలోకి రాదు తర్వాత పాలు తీసుకోవచ్చు పాలు కొంతమంది తీసుకోకూడదు అందుకే పచ్చి పాలే తీసుకుంటూ ఉండాలి సో అంత కఠిన కటిక ఉపవాసం చేయలేని వాళ్ళు లేదా ఇప్పుడు మనకున్న శరీర ధర్మం మనకి అవసరం చెప్పవచ్చు అంటే ఇప్పుడు సపోజ్ యువత తీసుకోవచ్చు ఎందుకంటే వాళ్ళ రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది కానీ ఎవరికైతే ఈ మధుమేహం ఇలాంటివి ఉన్నాయనుకోండి ఉన్నటువంటి బాడీ వాళ్ళు సాధ్యమైనంత వరకు కూడా ఫాస్టింగ్ ఉండకూడదు సో ఉన్నట్టుండి షుగర్ లెవెల్ పెరుగుతుంది సో అందుకని మన శరీర ధర్మం సహకరించిన వాళ్ళు ఎంతో కొంత కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కానీ నీ శరీరం ఒక రోజు అన్నం తినకపోయినా భరించే శక్తి ఉంటుంది అందుకని లంకనం బలం అన్నారు లంకణం పరమౌషధం అన్నారు అంటే అసలు ఈ ఉపవాసాలు అనేది పండగల రోజునే కాదు మన పండగ పేరుతో భయపెడితే వీళ్ళు ఒక రోజైనా వారానికి ఏదో ఒక రోజు ఉపవాసం ఉంటే ఇప్పుడు మీరు నెల అవయమంటాం ఇక్కడ ఒక ఉద్యోగం చేస్తున్నారు వారానికి ఒక సెలవు కాలం మీరు కోరుకుంటున్నారు కదా మరి మీ శరీరంలో ఉన్న అవయాలన్నీ కూడా వారానికి ఒక రోజైనా దానికి విశ్రాంతి కావాలి కదా మీరు తినేసేది తినేసి తాగేది తప్ప మరుగుదల యంత్రం ఏదైతే ఉంటుందో అది కూడా తగ్గుతుంది కదా ఆ రకంగా మన యొక్క బాడీలో ఉన్న సిస్టమ్ అంతా కూడా కరెక్ట్ గా దానికి కూడా రిలీఫ్ ఇవ్వాలని ఆ సదుద్దేశం సైన్స్ అయితే అది చెప్తుంది కానీ మనం దాని మాట నమ్మకం కదా మనకు ఒక నమ్మకం ఉంటుంది కదా అందుకని ఈ రకంగా నాయన వారానికి ఒక రోజు ఉపవాసం ఉండదు అది నీకు పలానా మోక్షం వస్తుందంటూ నీ కోరికలు తీరుస్తుందంటే అదొక సంతృప్తి అదొక నమ్మకం సో కనుక ఏదైనా సరే ఎలా వెళ్ళినా కూడా అయితే కనుక అవకాశం ఉన్న వాళ్ళు వారానికి కనీసం ఒక పోటైనా మధ్య మధ్యలో అన్నాలు తిండి మానేస్తే అది చెడు కాదు మంచిదే సో కాకపోతే ఎవరికి చేయడం అంటే ఇందాక నేను చెప్పిన కొన్ని కొన్ని రోగాలు ఉన్న వాళ్ళకి వాళ్ళ విషయం నేను మాట్లాడటా మాములు సాధారణ మనుషుల కోసం మాట్లాడుతున్నాను సో ఆ రకంగా చేయటం అనేది అయితే ఇప్పుడు ఈ రోజు మీరు ఎలాగా ఏ దాంతో చేయటం అనేది పూజ అనేది సో ఈ లింగం అనేది ఏదైనా సరే మనం ఇవాళ ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఏమంటాం కామితం మనకి కోరిక ఏదైతే ఉంటుందో అనేకమైనవి సూచించారు సో ఇక్కడ మనకి ఏదైనా సరే ఇవాళ మనం మీ ఇంట ఏ లింగం ఉన్నప్పటికీ కూడా ఆ లింగానికి చేసుకోవచ్చు పలానా లింగం అనేం కాదు సో అభిషేకం చేయటం అనేది ముఖ్యం సో మీ ఇంటి ఏ లింగం ఉంటుంది ఇలా కాకుండా ఇవి మనం ఇది ఒక పూటలా లావ చేయలేం సో వృత్తి అన్నం వెతుకుని ముద్దలాగా చేసి ఆ అన్నం అది దాంతోనే శివలింగం ఆకారం ఇప్పుడు మనం పసుపు గణపతి ఎలా అయితే చేస్తున్నామో అలాగ ఒక లింగాకృతిలో మనం ఏదైతే మెత్తగా అన్నం చేసేసి అన్నం శివలింగంగా మలచడం మలిచి దాని మీద చేసి వివిధ పద్ధతులు వివిధ ద్రవ్యాలతో చేయటం అనేది దానికి విశిష్టమైన అంటే ఒక రైతు ఉన్నాడు వాళ్ళ రైతు యొక్క పొలాలు అంటే వాళ్ళకి సమస్యలు రాకుండా ఉండటం ఉన్నట్టుండి అకాల వర్షాలు ఉన్నట్టుండి పంట నష్టాలు అలాంటివి లేకుండా ఉన్న వాళ్ళ కోసం అలాంటిది కూడా చెప్తారు సో ఇలాంటి ఎన్నో రకాలైన ప్రయోజనాలతో మనకి ముడిపడి ఉంది ఈ శివలింగం దాని యొక్క అభిషేకం ప్రాధాన్యత సో ఇవాళ అందుకని పాలన కోసమని నేను చెప్పాను కానీ మన ఇంట్లో ఏ లింగం ఉంటే అదే ఆ లింగానికి మనం ఈ రోజు అభిషేకం చేసుకోవటం అనేది సో అది నమక చమకాలతోనే చేయటం అనేది పద్ధతి తర్వాత ఇంకా అభిషేకాలు చేసుకునే వాళ్ళు అలాగే వాళ్ళ పద్ధతిలో చేసుకుంటారు కానీ ఇవాళ ఏంటంటే మనం శక్తి కొద్దీ మనకి అవి ఏమీ తెలియదు అంత పెద్ద పెద్ద పూజలు తెలియదు మనకి నమ్మకం చమకం చదవటం అలాగూ రాదు చాలా మంది కదా సో ఎవరో కల్లా గురువు నేర్పు వస్తే అలాంటివి లేదంటే ఆ ఉచ్చారణ అనేది కరెక్ట్ ఉండదు కనుక ఇక్కడ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంతే అది పంచాక్షి మంచం అంతకంట పరమ ఉత్కృష్టమైనది మరొకటి లేదు శక్తివంతమైనది మరొకటి లేదు మీరు చెప్పింది సో అందుకని ఓం శివాయ ఓం శివాయ అంటే నూట ఎనిమిది సార్లు ఈ పంచామృతాలు ఉత్తి పాలతోనో దేనితోనే సరే అభిషేకం అభిషేక ప్రియుడు శివుడు సో శివాయ విశ్వేషజ అన్నారు అంటే శివుడే మొత్తం అన్నిటికీ కూడా వైద్యుడు అంటే ఏ రోగం ఉన్నా ఆయనే మనకి నయం చేసే వైద్యుడు అందుకని సమస్య మీది సో అది రోగం సమస్య అంటే ఇక్కడ రోగం ఆ రోగానికి నాశనం చేసేవాడు అంటే జన్మనిచ్చేవాడు శివుడే తర్వాత మనం జన్మని కరిగించేవాడు శివుడే అందుకే ఆయన లైకారుడు అన్న అది సో అందుకే మన పుట్టు చావు పుట్టుకులు రెండింటికి కూడా కారకుడు శివుడే శివుడు అర్జునుడు అందే కొట్టదు అన్నారు అందుకని చేమ కొట్టిందస్తుంది అది ఆటోమేటిక్ ఇలా అంటాం అది ఉంటుంది అందుకే దానికి పోయే కాలం వచ్చినప్పుడు మనకు సో అందుకని శివుడు ఆర్జునులు చేమైనా కొట్టదు అనేది కనుక శివతత్వం తెలుసుకోవటం అనేది కానీ శివుడి గురించి మనం చెప్పుకోవటం అనేది కానీ